Hello friends, welcome back to SLP Agri YouTube channel. నేను మీ రాజేష్. ఈరోజు వీడియో వచ్చేసరికి మొత్తంగా 6 భీమవరం జాతికి సంబంధించిన మెట్ట వాటం రిచ్ వాటంకి సంబంధించిన పిల్లలు ఇవి. సో వీడియోలో మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది, ఒకసారి మీరు కూడా క్లియర్గా చూడండి. ఇవి మొత్తంగా 6 పిల్లలు అయితే ఉన్నాయి. 6 కూడా దగ్గర దగ్గర 2 నెలల వయసు అయితే వీటికి ఉంటుంది. ఒకసారి చూడండి, మీరు కూడా క్లియర్గా చూడండి ఒకసారి. వీటిలో వచ్చేసరికి 3 పుంజులు 3 పెట్టలు. కాస్ట్ వచ్చేసరికి 6 కలిపి 5,000గా చెప్పడం జరిగింది. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ కలిగినవి. సో ఇక వీటి అడ్రస్ విషయానికి వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గర Sri Lakshmi Prasanna quality chick farms. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే ఉద్దేశం ఉంటే ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా అందించడం జరుగుతుంది. మెయిన్ మెయిన్ సిటీస్కి మీకు ట్రాన్స్పోర్ట్ అయితే అందిస్తాం. ఏరియాస్ వచ్చేసరికి హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, కాకినాడ ఇలా ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే ఉంటుంది. అలాగే దగ్గరలో రావులపాలెం దగ్గరలో ఉండే ఏరియాలు వచ్చేసరికి రాజమండ్రి, అమలాపురం, రాజోలు, తణుకు, తాడేపల్లిగూడెం ఈ ఏరియాల్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే ఉద్దేశం ఉంటే డైరెక్ట్గా మన ఫామ్ దగ్గరికి వచ్చి తీసుకుంటే మీకు బ్రీడర్లు అలాగే పిల్లల క్వాలిటీ దగ్గర నుంచి చూసి తీసుకుంటే బాగుంటుంది. సో దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే ఫామ్కి విజిట్ చేయగలరని కోరుతున్నాం. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ మరికొంత మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.